భయ్యా, మీకు బాగా ఇష్టమైన వంట ఏంటి?
ఫుడ్ తినడానికైతే పిజ్జా ఇష్టం బాగా.
నచ్చంది avoid.
I avoid non veg, egg, cakes.
Non veg తినరు, కేక్స్ తినరు, అవే పెడతారు మీకు డెఫినెట్గా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Ravi Teja.
Ravi Teja. Why Ravi Teja?
అంటే ఆయన యాక్షను, ఆయన రాజసం, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఆయన చూసే కొద్దీ చూసే కొద్దీ ఇంకా, అంటే ఆయన ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా అద్భుతంగా చేస్తున్నారు.
ఎనర్జీ తగ్గట్లేదు. సో మీకు నచ్చిన ప్లేస్ ఏంటి యాక్చువల్గా? అంటే మీకు ఒక ఫ్రీక్ అవుట్ వెళ్ళాలి అంటే?
కాశ్మీర్, సోన్మార్గ్, వైజాగ్, అరకు.
వెళ్ళారా?
వెళ్ళాను.
సో మీకు జ్ఞాపకాల్లో అంటే చిన్నప్పుడు మనం పెరిగినప్పుడు సో ఒక్కసారి ఆ ప్లేస్కి వెళ్ళి కాసేపు కూర్చుందాం అనే ప్లేస్ ఏమైనా ఉందా?
ఉంటుంది అరకు.
అరకే. అరకులో పర్టికులర్ ప్లేస్ చెప్పండి మాకు.
చేపరాయి అని ఒకటి ఉంటుంది అక్కడ, చిన్న సెలయేరు, ఇటుపక్క రాయి అటుపక్క రాయి, మధ్యలో ఇట్లా నీళ్ళు పోతూ ఉంటాయి. అక్కడ ఇట్లా కాళ్ళు పెట్టి కాసేపు ఇలా ఇలా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అవి మెమరీస్ అనమాట. తర్వాత మళ్ళీ 4-5 సార్లు వెళ్ళినా కూడా ఆ మెమరీస్ అలా ఉంటాయి అనమాట, ఫ్రెష్గా అవే గుర్తొస్తుంటాయి. ఆ మనుషులే పక్కన ఉన్నట్టు ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. కాకపోతే ఈసారి మనం ఒకళ్ళే ఉన్నాం అంతే తేడా. ఇక అరకులో వైజాగ్ కైలాసగిరిలో ఆ టైటానిక్ షిప్ కరెక్ట్గా, ఆ తర్వాత ఒక చిన్న వ్యూ పాయింట్స్ ఉంటాయి, అక్కడ కూర్చోవడం, అలా అవన్నీ అంటే చూడడానికి ఎంత మెమరీస్, పాత మెమరీస్ని గుర్తెచ్చుకోవడానికి కూడా అంతే మెమరీస్ అనమాట.
అవును, వెళ్తూ ఉంటారా అప్పుడప్పుడు?
తక్కువ అంటే 2-3 ఏళ్ళకి ఒకసారి వెళ్తాను.
మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు?
పవన్ కళ్యాణ్
పొలిటికల్ లీడర్
అలాంటి వాళ్ళు అంటే బేసికల్లీ అసలు ఇవాళ రేపట్లో ఉన్న పొలిటికల్ లీడర్స్తో కంపేర్ చేస్తే ఈయన అసలు పొలిటికల్ లీడర్ అనుకోండి, he's a leader. Politics honesty, genuinity. Politics అంటే ఇది ఎలా చేయాలి అంటే రాజకీయాలు చేస్తారంట కదా,
అంటే ఆ ప్రశ్నించే గుణం అక్కడి నుంచే తెచ్చుకున్నారా?
ప్రశ్నించే గుణం గురించి కాదు నేను, ఆయన జెన్యునిటీ అండ్ సిన్సియారిటీ, డబ్బుని ఖాతరు చేయకపోవడం తుచ్చం ఆయనకి అది.
ఇన్స్పిరేషన్.
సో మనం అందరం అనుకుంటాం ఈ పొలిటీషియన్స్ కొంతమంది ఫస్ట్ ఏదో చేద్దామని వచ్చేసినా కూడా తర్వాత ఈ ప్రలోభాలకు గురైపోయి స్కామ్లు గేమ్లు అయిపోతుంటాయి. But he is unaltered, unchanged. We need such people. కాకపోతే అదండి మన జనాల్లో కూడా అంతే మంచితనం ఉంటే నిజంగా ఎప్పుడో ఆయన ఇప్పటికే పెద్ద లీడర్ ఉండేవాడు. బట్ అఫ్కోర్స్ ఇప్పుడు కరెక్ట్గానే ఉన్నారు. కానీ మనోళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేసేవాళ్ళు ఫస్ట్ అది మానేసి నిజం చూసినప్పుడే ఇది అవుతుంది.
ఓకే. మీరు ఎప్పుడైనా ఎవరినైనా కొట్టారా?
మొన్న ఒక చిన్న ఫైట్ దాంట్లో ఏదో
గట్టిగా పడినాయా?
నాకు తగిలే, వాళ్ళకి ఏం తగిలే మరి.
అది కాకుండా అపార్ట్ ఫ్రమ్ చిన్నప్పుడు కానీ అది కానీ ఫైటింగ్స్ ఏదైనా ఎవరినైనా కొంచెం కొట్టి అరే రే వీడిని కొట్టానని ఒక ఫీలింగ్ ఉంటుంది పడుకున్నప్పుడు, అలాంటిది ఏమైనా జరిగిందా?
ఫైటింగ్స్ చిన్నప్పుడు పిల్లలం పిల్లలం కొట్టుకునేవాళ్ళం తప్ప పెద్ద అయ్యాక కాలేజీలో బ్యాటిల్ తీసుకొని అట్లా కొట్టుకునేవి అలాంటివి ఏం లేవు.
పిల్లలు కాదు.
ఎందుకంటే ఒక్కసారి మాత్రం మా ఫ్రెండ్ ఎవరినో అటాక్ చేయడానికి పోతుంటే ఇంకో నలుగురు వేసుకుని పోయాను అక్కడికి, అప్పటికే వాళ్ళు జంప్ అయిపోయారు. సో ఫైట్ చేసే అవకాశం రాలేదు.
రాలేదు, బాగా మిస్ అయింది. సరే, ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన స్పోర్ట్ ఏంటి?
క్రికెట్, చెస్ రెండు చాలా ఇష్టం.
గేమ్ ఆడతారా? చెస్ ఆడతారంటే మీరు ఎత్తుకుపోయే తెస్తారని లెక్క.
క్రికెట్ చాలా ఇష్టం, చెస్ బాగా వస్తుంది.
ఓకే.
అది అంటే మనకి నచ్చింది మనకు మెచ్చింది అంటారు చూసారా, ఆ టైప్లో క్రికెట్ ఆడాలని కోరిక.
అవును.
దాన్ని నేను 6లు 4లు కొట్టేవాడిని కాకపోయినా రోజు బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోయేవాడిని. బౌలింగ్ అంత స్పీడ్గా వేయకపోయినా స్పిన్ ఇలా, కానీ పిచ్చి క్రికెట్ అంటే విపరీతంగా ఆడేవాళ్ళం అనమాట.
ఎవరు బాగా క్రికెట్ ప్లేయర్ ఇష్టమైన ప్లేయర్?
Virender Sehwag, he's God అంతే.
Sehwag అంతే.
ఆ తర్వాత ముందు ఎవరు లేరు అంతే.
సరే, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, ఒక ఆప్షన్ కూడా ఇస్తాను. మీకు నచ్చని పనులే జరుగుతున్నాయి అనుకుందాం in front of you. So మీరు ఏం చేస్తారు? ఒకటి వాళ్ళని తిడతారు, వాళ్ళని ఆపుతారు, లేదా కన్విన్స్ చేస్తారు.
నా ముందు ఏదన్నా సరే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా? వెనక్కి తిరుగుతాను.
<laughs> ఓకే.
జస్ట్ కిడ్డింగ్ అండి.
తిడతారా, ఆపుతారా, కన్విన్స్ చేస్తారా?
నాకన్నా చిన్నవాళ్ళు అనుకోండి, ఏదో దీంట్లో మేబీ ఒక చనువు అలా ఉందంటే ఒక మందలింపు అంటే వాళ్ళు ఆ ఫ్రెండ్షిప్ ఉంటే ఏ ఆగు రా అనే ఇది ఉంటుంది.
కేకలేస్తారు. ఉంటే
Depends upon situation. ఇవన్నీ కాకుండా నాలుగోది కూడా జరిగే అవకాశం ఉంది. ఏదో సరదాగా వేరే డైవర్ట్ చేసి అలాంటివి కూడా చేయొచ్చు.
పక్కకి డైవర్ట్ చేసాము. సార్ కన్విన్స్ చేయడం అదేమన్నా, నీకు ఎందుకు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు కోపం వస్తుంది.
వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు అనుకోండి, వాళ్ళకన్నా పెద్ద గొడవ మనం ఇక్కడ పెట్టేసామనుకోండి,
అది చిన్నదైపోతుంది, ఓ ప్రాంక్ లాగా.
వాళ్ళిద్దరు మనిషి ఏంట్రా ఇక్కడ చూసారు, అలా ఏదైనా చేయొచ్చు. I don't know, మీరు ఏదో అడిగారు కాబట్టి సిచ్యువేషన్ ఊరికే జస్ట్ అది థింకింగ్.
సో ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు అర్ధరాత్రి ఒంటరిగా రోడ్డు మీద వెహికల్స్ ఏం లేవు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు, ఏం చేస్తారు చెప్పండి?
వెహికల్స్ ఏం లేవు.
అసలు ఏం లేవు, ఏం పైన ఫ్లైట్ కూడా పోవట్లే.
ఓకే, అర్ధరాత్రి ఏదైనా ఆత్మలు ఏమైనా మాట్లాడతాయని ట్రై చేస్తాను. లేదంటే మరి అక్కడే ఉండాలని టాస్క్ ఏమైనా ఉంటే ఒక పెన్ను పేపర్ కూర్చొని ఏదైనా రాసుకోవడానికి ట్రై చేస్తాను, ఐడియాస్ వస్తాయేమో.
అది కూడా లేదు.
ఓకే,
పోనీ రోడ్డు మీద కాకుండా ఒక రూమ్లో వదిలేశారు అనుకుందాం, ఒంటరిగా బంధించినట్టు, అప్పుడు ఏం చేస్తారు?
ఒక పెన్ను పేపర్ దొరికితే ఎవరో రాసుకుంటా,
పెన్ను పేపర్ ఇవ్వరు సార్,
గోడల మీద రాసేస్తా.
గోడల మీద రాసేస్తారు. పారిపోవడానికి ఏం ట్రై చేయరు,
పారిపోవడానికే ఏం బోరు కొట్టేదాకా ఉండి తర్వాత అప్పుడు ఆలోచిస్తా.
ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని అవర్స్ టు అవర్స్ ఉన్నారనుకోండి, సో సఫికేషన్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఇంకోటి, మీ తప్పు లేకుండా మీ మీద నిందలు, మీరు ఒక చోటుకి వెళ్ళాల్సి వచ్చింది, జైలుకే పోయారు అనుకుందాం సపోజ్, జైల్లోకి పడేశారు, మీ తప్పే లేదు. సో మీరు ఫైట్ చేస్తారా, లేదంటే దాన్ని కన్విన్స్ అయిపోయి ఓకే చెప్పారుగా తప్పదు కానీ వెళ్ళిపోతారా?
ఒకవేళ ఆరోపణలు చేస్తుంటే నవ్వుకుంటా, బట్ వాళ్ళని నమ్మడానికి ఎవడన్నా వచ్చాడు అనుకోండి, అప్పుడు సమాధానం చెప్తా.